ఇక్కడ ఖాళీగా ఉండడం ఎందుకు మనకి అని చెప్పి మన జిల్లాలోనే తిరగడం మొదలుపెట్టామండి. ఇక మన జిల్లాలో తిరగడం మొదలుపెట్టి జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం, డిప్పకాయలపాడు ఈ పరిసర ప్రాంతాల్లోనూ తిరగడం మొదలుపెట్టామండి. ఇక్కడ కూడా కొన్ని పొలాలు అయితే చూసాం, కొన్ని పొలాలు అయితే నచ్చినాయి. కానీ రేట్లు అక్కడికి ఇక్కడికి కూడా చాలా తేడా ఉన్నాయండి. ఒరిస్సాలో 4 లక్షలకి 5 లక్షలకి దొరికేటువంటి భూములు ఇక్కడికి వచ్చేటప్పటికి 40 లక్షలు, 50 లక్షలు, 60 లక్షలు చెప్తున్నారు. ఏం చేయాలి? సరే అని చెప్పి అలా చూస్తూ ఉండగానే పొలాలు అయితే అంతంత మాత్రంగానే ఉన్నాయి. అయితే కొన్ని పొలాలు బాగున్నాయి, అన్నీ అలా లేవు. కానీ అన్ని పొలాలు, కొన్ని పొలాలు అయితే బాగున్నాయి, కొన్ని పొలాలు తక్కువ రేటు చెప్పిన పొలాలు మాత్రం బాగోలేదు. కానీ ఇదిగోండి, ప్రస్తుతం ఇప్పుడు నేను ఇక్కడ మేము కొన్న పొలం దగ్గరికి వచ్చి ఇంకా పొలం చూసి మనసు ఇంకా ఆగలేదండి. ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి మన పొలం ఇలాగ తయారు చేయాలనుకున్న పొలం మనకి సిద్ధంగా ఏది ఇల్లు అలికి ముగ్గు పెట్టి ఉన్నట్టుగా దొరికినటువంటి పొలాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదన్న ఉద్దేశంతో అయితే ఈ పొలం తీసుకోవడం జరిగిందండి.